teluguలో బిగ్‌బాస్ సీజన్ మొదలై ఏడేళ్లవుతుంది. రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ లేటెస్ట్ సీజన్ విజేతగా నిలిచాడు. బిగ్‌బాస్ వెళ్ళొచ్చిన వారికి అవకాశాలు దక్కడం లేదని, హౌస్లో విజేతలుగా నిలిచినా బయట మాత్రం ఓడిపోతున్నారనే టాక్ జనాల్లో ఉంది. ఫస్ట్ సీజన్ నుంచి ఇప్పటి వరకు లెక్కలేస్తే అదే నిజం అనిపిస్తుంది కూడా. బిగ్‌బాస్ సీజన్ 1 విజేతగా శివబాలాజీ నిలిచాడు. టాలీవుడ్లో నటుడుగా మంచి గుర్తింపు సంపాదించాడు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కెరీర్ ప్రారంభించిన శివబాలాజీ అప్పుడప్పుడు హీరోగా కూడా యాక్ట్ చేశాడు. నటుడిగా మంచి పేరే ఉంది. అయితే ఆ తర్వాత సినిమాల్లో అవకాశాలు తగ్గాయి. ఆ సమయంలో బిగ్‌బాస్ ఛాన్స్ వచ్చింది. సీజన్ 1 విజేతగా నిలిచాడు. అయితే బిగ్‌బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా ఆయన కెరీర్కు పెద్ద బ్రేక్ లేదు. బిగ్‌బాస్ ముందు అంతో ఇంతో ఫాలోయింగ్ ఉండేది. దీని తర్వాత ఆయన అంతగా పాపులర్ ఏమీ కాలేదు. క్లియర్గా చెప్పాలంటే బిగ్‌బాస్ తర్వాత శివబాలాజీ కనిపించకుండా పోయాడు. మా ఎన్నికల్లో మంచు విష్ణు ప్యానెల్ నుంచి పోటీ చేసి గెలిచాడు. ప్రస్తుతం మాకు ట్రెజరర్గా పనిచేస్తున్నాడు. బిగ్‌బాస్ కెరీర్లో సీజన్ 2కు చాలా ఇంపార్టెన్స్ ఉంది. కౌశల్ మందా విజేతగా నిలిచాడు. ఏడేళ్ల బిగ్‌బాస్ హిస్టరీలో కౌశల్ గురించి స్పెషల్గా చెప్పుకోవాలి. ఈ సీజన్లో ఆయన చేసిన హంగామా, హడావిడి ఏ కంటెస్టెంట్ చేయలేదు. బిగ్‌బాస్ హౌస్లోకి వచ్చే ముందు బయట తనకంటూ పిఆర్ను సెట్ చేసుకుని కౌశల్ ఆర్మీగా దాన్ని పెంచి తెగ హడావిడి చేశాడు. హౌస్లో తనను వేరు చేస్తున్నారు అన్న సింపతిని క్యాష్ చేసుకుని ఓట్లు తెచ్చుకున్నాడు. బిగ్‌బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా తాను పీపుల్ స్టార్గా ప్రకటించుకుని ట్రోలింగ్కు గురయ్యాడు కౌశల్. స్టార్గా ఎదగాలని ప్రయత్నించిన అతనికి చిన్న చిన్న shopping mall openings, social media హడావిడి తప్ప ఏమీ కలిసి రాలేదు. అంతకుముందు వచ్చిన క్యారెక్టర్ రోల్స్ కూడా రాలేదు. ఇప్పుడు అతని అడ్రస్సే గల్లంతైంది. మూడో సీజన్లో రాహుల్ సిప్లిగంజ్ విజేతగా నిలిచాడు. బిగ్‌బాస్ విన్నర్స్లో అంతో ఇంతో ఇప్పుడు పేరు ఉంది అంటే రాహుల్కు ఒక్కడికి మాత్రమే. బిగ్‌బాస్ విన్నర్గా నిలిచిన తర్వాత కొన్ని సినిమాల్లో ఛాన్స్లు దక్కించుకున్నాడు. RRR నాటు నాటు పాటతో పాపులర్ అయ్యాడు. ఆస్కార్ వేదికపై ఆ పాటను ప్రదర్శించి రికార్డుకెక్కాడు. బిగ్‌బాస్ విజేతల్లో ఎక్కువ లాభపడింది రాహులే. ఓ ఇల్లు కొన్నాడు, నచ్చిన కారు కొన్నాడు. నాలుగో సీజన్ విజేతగా అభిజిత్ నిలిచాడు. Shekhar Kammula life is beautiful చిత్రంతో టాలీవుడ్ కి హీరోగా పరిచయం అయ్యాడు. ఆ తర్వాత పెద్దగా సక్సెస్ కాలేదు. బిగ్‌బాస్ లో మంచి పేరు వచ్చినా అదే పేరు బయటకు వచ్చాక రాలేదు. దీంతో ఆఫర్లు లేక వరల్డ్ టూర్లు చేస్తున్నాడు అభిజిత్. ఐదో సీజన్లో విజే సన్నీ విజేతగా నిలిచాడు. బిగ్‌బాస్ ముందు సీరియళ్లలో యాక్ట్ చేసిన సన్నీ విజేతగా బయటకు వచ్చిన తర్వాత హీరోగా మారి సినిమాలు చేస్తున్నాడు. అడపాదడపా అవకాశాలు అందుకుంటూ హీరోగా గుర్తింపు కోసం ప్రయత్నాలు చేస్తున్నాడు. ఆరో సీజన్లో సింగర్ రేవంత్ విజేతగా నిలిచాడు. అప్పటికే సింగర్గా, ఇండియన్ ఐడల్ విన్నర్గా పాపులర్ అయిన రేవంత్కి బిగ్‌బాస్ ద్వారా ప్రత్యేకంగా వచ్చిన ఫేమ్ అంత లేదు. పాటల ఛాన్సుల విషయంలో కూడా పెద్దగా ఒరిగిందేమీ లేదు. సీజన్ 7లో రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ విజేతగా నిలిచాడు. అమాయకత్వంగా ఉంటూనే ఇంటెలిజెంట్గా ఆట ఆడాడు. రైతు బిడ్డ అనే ట్యాగ్ ప్రశాంత్కు ఎంతో యూజ్ అయింది. మరి ఇప్పుడు బిగ్‌బాస్ ట్యాగ్ అతనికి ఎంతగా ఉపయోగపడుతుందన్నది చూడాలి మరి.